Good morning aspirants. Andhra Pradesh Public Service Commission మరో ప్రతిష్టాత్మకమైన ఎగ్జామినేషన్ను కండక్ట్ చేయబోతోంది. That is group 1 prelims screening test అనమాట. మార్చ్ 17, 2024 డేట్న ఈ ఎగ్జామ్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. group 1 prelims examination సిలబస్లో పేర్కొన్నట్లు group 1 ప్రిలిమ్స్లో 2 పేపర్స్ ఉంటాయి, పేపర్ 1, పేపర్ 2 అని. పేపర్ 1ను మార్నింగ్ సెషన్లో 10 AM to 12 o'clock వరకు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పేపర్ 2ను 2 PM to 4 PM వరకు నిర్వహించడం జరుగుతుందని APPSC పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇక ఎగ్జామినేషన్స్కి సంబంధించిన సెంటర్స్ విషయానికి వస్తే 18 డిస్ట్రిక్ట్స్లో group 1 prelims ఎగ్జామినేషన్కి సంబంధించి సెంటర్స్ను APPSC ఏర్పాటు చేయడం జరిగింది. హాల్ టికెట్ విషయానికి వస్తే మార్చి 10th నుండి APPSC అఫీషియల్ వెబ్సైట్ అయిన psc.ap.gov.in నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని APPSC తన వెబ్ నోట్లో పేర్కొనడం జరిగింది. ఎగ్జామినేషన్ సెంటర్ వెన్యూ యొక్క లొకేషన్ను ముందే వెళ్ళి చూసుకోండి APPSC గైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక మొన్న జరిగిన GROUP-II examination కానీ, త్వరలో జరగబోయే group 1 prelims examination కానీ ఈ పరిణామాలను పరిశీలిస్తే APPSC examinations వాయిదాలు పడే అవకాశం లేదన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతి ఎగ్జాము యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే నిర్వహించడం జరుగుతుంది. ఇక వాయిదా అన్న పదాన్ని పక్కన పెట్టి మీ ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి. All the best to all.